Swarupa సరాగాలకి స్వాగతం. ఈరోజు స్వరూప సరాగాల్లో మీ ముందుకి గుమ్మడికాయ కూరతో, అలాగే మన బాలు గారి గురించి నా మనసులో ఉన్న మాటలు, అలాగే ఏదైనా ఒక పాట మీతో పంచుకుందామని ఈరోజు మీ ముందుకు వచ్చేసాను. గుమ్మడికాయ కూర, గుమ్మడికాయ అంటే మనకి ఒక ఎమోషన్ ఉంటుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే మనకి గుమ్మడికాయని మనకి దిష్టి తీయడానికి, అలాగే గృహప్రవేశాలకి అన్నిటికీ వాడతాము గుమ్మడికాయని, బూడిద గుమ్మడికాయని, అలాగే కూర గుమ్మడికాయని. సో అటువంటి గుమ్మడికాయ మనకి ఎన్ని విధాలుగా చూసినా కూడా మనకి మంచి బెనిఫిట్స్ ఇచ్చే గుమ్మడికాయ. ఆ గుమ్మడికాయని చాలా వరకు చాలామంది నేను చూసినంత వరకు గుమ్మడికాయ కూరని వండుకోవడం చాలా తక్కువే. పర్టికులర్గా చెప్పాలి అంటే మరి ఈ మాట అనొచ్చో లేదో నాకు తెలియదు, కానీ మనకి ఇండియాలో చాలా తక్కువ మంది వండే వంట అని మాత్రం నేను గమనించిన కూర. ఎందుకంటే ఇది కొన్ని కమ్యూనిటీస్ మాత్రమే వాడతారు నేను చూసినంత వరకు. అది కొద్దిగా శాస్త్రము అది తెలిసిన వాళ్ళు వాళ్ళే కొంతమంది మాత్రమే గుమ్మడికాయని ఎక్కువగా వాడతారు. మాకెందుకో తెలియదు కానీ మేము నాన్ వెజిటేరియన్స్ అయినా కూడా మా ఇంట్లో వెజిటేరియన్స్ గుమ్మడికాయని ఎక్కువ వాడతాము. మా ఇంట్లో అమ్మకి కానీ మా అమ్మమ్మకి వాళ్ళందరికీ వాళ్ళతో ఎక్కువ వెజిటేరియన్స్తో ఎక్కువ స్నేహం ఉండడం వల్ల మరి ఎందుకో తెలియదు కానీ మా ఇంట్లో మాత్రం గుమ్మడికాయ చాలా ఇష్టపడి తింటాము. గుమ్మడికాయ పులుసు, గుమ్మడికాయ కూర, అలాగే సాంబార్లో కూడా గుమ్మడికాయ కూడా ముక్కలు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది దీని మీద మనం బాలుగారు కూడా మిథునం సినిమాలో ఆవకాయ మన అందరిది అనే పాటలో కూడా గుమ్మడికాయ మీద ఆయన పాడారు. గుమ్మడికాయ పులుసుందంటే ఆకులు సైతం నాకునురా అని. సో ఆకులు కూడా నాకేసి మరీ తినేస్తాయి, అంత అంటే వదిలిపెట్టకుండా తినేస్తాయి గుమ్మడికాయ కూర అంటే, గుమ్మడికాయ పులుసు అంటే అని ఆ పాటలో కూడా ఉంటుంది. ఈ సినిమా మిథునం సినిమా ఎవరైనా చూసుండకపోతే తప్పకుండా చూడాల్సిన సినిమా. ఇది ఏ ఏజ్ వాళ్ళైనా సరే చూడాల్సిన అతి మంచి సినిమా అయితే మిథునం. మిథునంలో బాలుగారిని ఎవరైతే బాలుగారి అభిమానులు ఉంటారో అందరూ మిథునం చూడాల్సిన సినిమా. ఆయన్ని మొత్తం సినిమా అంతా చూడొచ్చు. ఆయన్ని, ఆయన పనులు, ఆయన చిలిపి మాటలు, అల్లరి పనులు చాలా బాగుంటాయి. అయితే మరి అంత మంచి కూర మనం మొదలుపెట్టే ముందు గుమ్మడికాయని నేను ఒక చిన్న ముక్కనే తీసుకొచ్చాను. ఇక్కడ మాకు పెద్ద పెద్ద గుమ్మడికాయలు ఉంటాయి కానీ చిన్న చిన్న ముక్కలుగా కూడా అమ్ముతారు. సో నేను చిన్న ముక్క తీసుకొచ్చాను. ముందుగా గిన్నె పెట్టేసుకుని అందులో నూనె వేసేసుకుని, కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటే బాగుంటుంది గుమ్మడికాయకి. నూనె వేసేసుకుని అందులో మెంతులు, ఎండుమిర్చి, జీలకర్ర, అలాగే కరివేపాకు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసేసి వేయించేసుకుని, ఇంగువ చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇంగువ వేసేసుకున్నాను. అది వేగిన వెంటనే ఉల్లిపాయలు వేసేసుకుని, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఆ తర్వాత గుమ్మడికాయ ముక్కలు పెద్ద పెద్ద ముక్కలుగానే వేసేసాను. వేసేసి మనకి గుమ్మడికాయ చాలా తొందరగా మగ్గిపోతుందండి. ఆ ఉల్లిపాయ వేగుతున్నప్పుడే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుంటే మనకి గుమ్మడికాయ స్కిన్ ఎల్లోగా ఉండేది చాలా తొందరగా ఉడికిపోతుంది. సో మనకి ఆ పైన ఉన్న స్కిన్ కూడా అదొక్కటి కొద్దిగా మగ్గితే చాలు. హార్డ్లీ ఒక 5 మినిట్స్లో మనకి గుమ్మడికాయ మగ్గిపోతుంది. మూత పెట్టేసుకొని అది మగ్గిచ్చేసుకున్న తర్వాత నేను కొద్దిగా కారం వేసేసి, ఆ కారం కూడా ముక్కలకు పట్టిన వెంటనే కొద్దిగా నీళ్లు పోసుకున్నాను. నీళ్ళు వేసేసుకుని మరుగుతున్నప్పుడే కొద్దిగా బెల్లం వేసేసుకున్నాను. అసలు మీరు ఇది గుమ్మడికాయని తయారు చేసి తప్పకుండా తినండి. చాలా అంటే చాలా మీకు నచ్చుతుంది గ్యారంటీగా. కొద్దిగా తీపి వేసుకోవాలి, బెల్లము అనేది మాత్రం మస్ట్ అండి. మేమైతే బెల్లం తప్పకుండా వేసాం. ఒకవేళ కొంతమంది నేను చూసింది ఏంటంటే బెల్లం వేసుకుంటే కూరలు ఇష్టపడరు. ఈవెన్ మనం రసంలో కూడా బెల్లం వేసుకుంటాము కొద్దిగా, అలాగే సాంబార్లో కూడా తగిలి తగలనట్టుగా కొద్దిగా బెల్లం వేస్తాము. సో దాంతో వచ్చే టేస్ట్ వేరుంటుంది. అందుకనే మనం ఏంటంటే ఆడవాళ్ళు బెల్లం వేసినా కూడా వేయలేదని చెప్పేస్తే వాళ్ళే తినేస్తారు. బెల్లం తినడం వల్ల కూడా మనకు ఐరన్ కదా. సో బెల్లము తో ఈ కూర అంటే ఎక్కువ వేయకూడదు, మళ్ళీ తీయగా ఉండకూడదు. అందుకనే కొద్దిగా కారం కొద్దిగా ఎక్కువే వేసుకొని, అలాగే కొద్దిగా నేను చిన్న స్పూన్లో ఒక్క స్పూన్లో కొద్దిగా దాల్చిన చెక్క పౌడరు, అలాగే గరం మసాలా వేసేసుకున్నాను. సో దానివల్ల మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇష్టంగా లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఎందుకంటే గరం మసాలా వల్ల వచ్చే వాసన వల్ల కూడా ఇది ట్రై చేద్దాము అని కనీసం అయితే ట్రై చేస్తారు. వన్స్ ట్రై చేయడం మొదలుపెట్టిన తర్వాత తప్పకుండా తింటారు. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి గుమ్మడికాయ కూర. దీంట్లో మనకి టమాటా కానీ ఏది అక్కర్లేదు. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే గుమ్మడికాయ, కొద్దిగా బెల్లం, అంతే అండి. ఇంత సింపుల్గా మనం తాలింపు అంటారా అవి ఎలాగో ఉంటాయి మనకి, మెంతులు, ఆవాలు, జీలకర్ర. సో ఈ 4 ఇంగ్రీడియంట్స్తో వేసేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే అసలు అత్యంత అద్భుతంగా ఉంటుంది. మగ్గిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసేసి కట్టేసుకోవడమేనండి.
ఇక్కడ నేను ఒకటి చెప్పాలండి, ఇన్ని చెప్తున్నాను కానీ గుమ్మడికాయ ఇలా చేసుకోండి, అలా వేసుకోండి, పసుపు వేసుకోండి, కారం వేసుకోండి, ఇంత వేసుకోండి అని చెప్తున్నాను కానీ నిజం చెప్పాలంటే గుమ్మడికాయ కూర అంటే నేను కూడా ఒకప్పుడు తినేదాన్ని కాదండి. కానీ గుమ్మడికాయ మా ఇంట్లో మాత్రం వండేవారు అమ్మ. కానీ మేము హైదరాబాద్ మూవ్ అయిపోయిన తర్వాత ఒకసారి ఆ అన్నయ్య రైతు బజార్ వెళ్ళి గుమ్మడికాయ తీసుకొచ్చాడు. తీసుకొచ్చి అమ్మాయి గుమ్మడికాయ పులుసులో ఇలా పెట్టు, అలా పెట్టు అని తను చెప్తున్న మాటలు ఈ రోజుకి ఇంకా నాకు గుర్తుంటాయి. తను మా అన్నయ్యకి కూరగాయలంటే చాలా చాలా ఇష్టం. సో ఆ కూరగాయల్ని కొనుక్కురావడం ఒక కళ, దానిని ఎలాగా దాన్ని వివరించి చెప్పడం అనేది కూడా నాకు మా అన్నయ్య నుంచి నేను నేర్చుకున్నాను అని చెప్తాను. సో అప్పుడు ఆ రోజు అమ్మ వండిన కూర ఫస్ట్ టైము నాకు గుర్తుండి ఇష్టంగా తిన్నదైతే అదే. తిన్నాను, నచ్చింది. ఇంకా తర్వాత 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 నా లైఫ్ నేను వంట చేయడం మొదలుపెట్టిన తర్వాత ఇంకా నాకు గుమ్మడికాయ కూర నాకు కూడా అలవాటైపోయింది. సో అందుకనే ఈ రోజున గుమ్మడికాయ గురించి నేను తినని వాళ్ళు అని చెప్తున్నాను కానీ ఒకప్పుడు నేను కూడా తినని అమ్మాయే. ఇప్పుడు ఆ గుమ్మడికాయ కూర మా పిల్లలు కూడా మరీ సూపర్గా ఇష్టపడిపోయి అయితే తినరు, కానీ తింటారు. సో అందుకని తినని వాళ్ళకి కూడా తినచ్చు అని చెప్పడానికి నేనేనండి నిదర్శనం. ఎందుకంటే నేను ఒకప్పుడు ఇష్టంగా తినేదాన్ని కాదు, కానీ చాలా బాగుంటుంది. కొద్దిగా ఉప్పులు కారాలు, కొద్దిగా ఉప్పు కాదు కానీ కారం కొద్దిగా ఎక్కువ వేసుకుని గరం మసాలా వేసుకుంటే మాత్రం తప్పకుండా తినే మంచి డిష్ అండి. తప్పకుండా ట్రై చేయండి. గుమ్మడికాయ మనం చాలా కూరగాయలని మనం వాడం, కొన్ని తెలిసిన బీరకాయ, దోసకాయ, ఆనపకాయ ఇవే వాడుతుంటాం కానీ గుమ్మడికాయని తక్కువ వాడతారు, కూర గుమ్మడికాయ ఎస్పెషల్లీ. సో ఇక్కడ పంప్కిన్ పై అని చెప్పి కూడా మనం చాలా అమెరికాలో చాలా సీజనల్ టైంలో మాత్రం పంప్కిన్ని బాగా యూజ్ చేస్తారు. సో మరి అటువంటి గుమ్మడికాయని మనం ఎందుకు తక్కువ, సో మనం కూడా వండుకోవాలి కదా. తప్పకుండా ట్రై చేయండి. అయితే ఇవాళ బాలుగారి పాట నేను ఏం పాడాలి అనేది ఆలోచిస్తుంటే ఒకటా రెండా ఎన్ని వేల పాటలు పాడేశారు ఆ మహానుభావుడు. సో ఆల్రెడీ నేను సిరిసిరిమువ్వ మీద కొన్ని పాటలు పాడాను కదా, దాని గురించి మాట్లాడుతూ ఉన్నా. సో అది కూడా పెడతాను, అది ఎపిసోడ్ పెడతాను. కానీ ఈ మధ్యలో వంట కూడా నేను కొన్ని ఇంపార్టెంట్ వంట, కొద్దిగా డిఫరెంట్ వంటలు అయితే చేద్దాము అని అనుకుంటున్నాను. ఎందుకంటే యూట్యూబ్ గురించి నాకు కూడా కొత్త అని చెప్పాను కదండి.
నాకు కూడా ఈ ప్లాట్ఫామ్ చాలా కొత్తది, నాకు ఏమీ తెలీదు. కేవలం ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసింది ఎందుకు అని అంటే బాలు గారు గురించే మాట్లాడాలి, పాటలంటే ఇష్టమైన బాలు స్వరూపకి బాలు గారి గురించే మాట్లాడాలి. మనం మాట్లాడాలి అంటే డైరెక్ట్గా ఎలా మాట్లాడాలి అనేది తెలియదు కాబట్టి వంట అనేది ఒక ప్లాట్ఫామ్గా నేను యూజ్ చేసుకుంటూ, బేస్గా యూజ్ చేసుకుంటూ ఈ ప్లాట్ఫామ్లో మాట్లాడుతున్నాను. కానీ నా మెయిన్ ఫోకస్ అయితే పాటలే. కానీ పాటలు విడిగా పెడుతూ మధ్య మధ్యలో కొద్దిగా ఏమన్నా నాకు కాన్ఫిడెన్స్ ఇచ్చే వంట ఏదైనా ఉంటే అది పెడదామని అనుకుంటున్నాను. సో అందుకని సిరిసిరిమువ్వ ఎపిసోడ్ డిఫరెంట్గా చేస్తున్నాను. అలాగే మధ్యలో అప్పుడప్పుడు ఒక పాటని యాడ్ చేస్తాను, వంటను యాడ్ చేస్తాను. అయితే యూట్యూబ్ ఏంటంటే మనకి మానిటైజేషన్ జరగాలి అంటే కనుక ఒక పర్టికులర్గా ఇంత నెంబర్ అనేది ఉండాలంట. 365 డేస్ మనం ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత. సో లెంతీ వీడియోస్ పెడితేనే మనకి యూట్యూబ్ వాళ్ళు ఏమైనా మానిటైజేషన్ జరుగుద్దంట. మానిటైజేషన్ అంటే ఏంటంటే మనకి ఇన్కమ్ స్టార్ట్ అవుతాం. సో అందుకని నేను కొద్దిగా లెంతీ వీడియోస్ చేస్తున్నాను. చాలామంది ఇప్పుడు రీల్స్కి అట్లకి అలవాటు పడిపోయి ఉన్నారు, ఫాస్ట్ ఫాస్ట్ ఫార్వర్డ్లో ఉన్నారు. సో నేను యూట్యూబ్లో ఎందుకు నేను ఈ లెంతీ వీడియోస్ పెడుతున్నానంటే రీజన్ అదేనండి. 365 డేస్లో 1000 సబ్స్క్రైబర్స్ ఉండాలి, అలాగే 4000 అవర్స్ చూసి ఉండాలి ఆడియన్స్. సో అందువల్ల కూడా నేను చేస్తున్నానండి. అందుకని నేను వంట కూడా యాడ్ చేస్తున్నాను. బాలుగారి పాటలే కాకుండా మధ్య మధ్యలో ఓన్లీ ఆయన పాటలే అన్నా కూడా అంత స్వరజ్ఞానం లేదు, కానీ ఆయన మీద ఉన్న అభిమానం నేను ఈ ప్లాట్ఫామ్ ద్వారా నేను చెప్తున్నాను. కానీ నా మెయిన్ ఫోకస్ అయితే మాత్రం పాటేనండి, నో డౌట్. ఎందుకంటే అందరూ వండుకునే వంటలే, పప్పు రాదా లేకపోతే ఏం కూర రాదు, ఎవరికి రాదు చెప్పండి, అందరికీ వచ్చు. కానీ నేను ఎందుకు ఈ ప్లాట్ఫామ్ అంటే బాలుగారి పాటే, నో డౌట్. కానీ బాలుగారు కి ఆయన మాటల్లో ఎక్కడెక్కడో మనం ఇంటర్వ్యూస్లో వాటిలో చూస్తుంటే ఆయనకి ఫుడ్ అంటే చాలా ఇష్టం. అందుకే చూడండి ఫుడ్ మీద మిథునంలో పాట తీసుకుంటే ఎంత మంచి పాట, అందులో చాలా వంటలన్నీ కవర్ చేసేసారు. అలాగే పెళ్లి పుస్తకంలో పప్ప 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 పప్పు దప్పలం ఆ పాట కూడా నేను పాడి పెట్టాను. సో నాకు ఆ పాటలో ఉన్న ఆయన పాడిన వంట పదార్థాలన్నీ అసలు ఫస్ట్లో అయితే నేను అదే అనుకున్నా, వంట పదార్థాలన్నీ ఆ పాటలో వచ్చిన లైన్ ప్రకారం ఆర్డర్గా ఆ వంటలు పెట్టి పెడదామా అనిపించింది. కానీ అందులో బూరెలు, గారెలు ఎవరికి రావు చెప్పండి? బూరెలు, గారెలు అన్నీ అందరికీ వచ్చు. కానీ మరి నేను ఏం చేయాలి? వంట అనేది కాదు కదా, ఎలాగా ఏమి అర్థం కాల. సో కానీ పాటే ఇంపార్టెంట్. పాటే ఫస్టే పెడితే అంటే తెలియలే. అందుకని వంటతో పాటు కొన్ని నేను మాటలు కూడా అందుకనే నా డిస్క్రిప్షన్లో కానీ నా టైటిల్స్లో కానీ నేను పెట్టేది ఏంటంటే ప్రాస ఏదన్నా కలిసేటట్టుగానే చేసి పెడుతున్నాను తప్ప మీరు 5 నిమిషాల వంట మీరు ఎప్పుడు చేసి ఉండరు ఇట్లాంటి ట్యాగ్ లైన్స్ కానీ నేనేం పెట్టట్లేదు. ఎందుకంటే నా మెయిన్ ఇంటెన్షన్ అయితే మాత్రం అది కాదు కదా, అందుకని నేను అవేమీ పెట్టట్లేదు. సో సింపుల్గా నేను ఆయన మీదే, ఆయన చుట్టూనే తిరుగుతున్నట్టుగానే నా మాటలు కానీ నా పాటలు కానీ ఉంటాయి. ఇంకేమన్నా స్పెషల్గా కొద్దిగా ఏమన్నా ఈ స్వరూప చేసే వంటల్లో మా ఇంట్లో మా పిల్లలకి వాళ్ళకి ఇష్టమైన వంటలు వాళ్ళు ఇష్టంగా తింటారు కాబట్టి ఏదైనా 1-2 చేస్తాను. ఎందుకంటే ఈ యూట్యూబ్ ఇప్పుడు పిల్లలకి అమ్మ చేసిన వంట అనేది గుర్తుంటుంది కానీ మా అమ్మ చిన్నప్పుడు మాకు ఇలా వండిందని, కానీ యూట్యూబ్లో నేను వండి పెడితే కనుక రేపొద్దున్న ఫ్యూచర్ జనరేషన్లో వాళ్ళ పిల్లలు కూడా మా అమ్మమ్మ మా నాయనమ్మ అని చెప్తారు అనే ఒక చిన్న ఆశ, అత్యాశ అన్నీ కలిపితే యూట్యూబ్ మాత్రం మంచి ప్లాట్ఫామ్. సో నేను అందుకని ఆ ముందు చూపుతో కూడా నేను ఇది స్టార్ట్ చేశాను. సో వాళ్ళు చూసుకుంటారు కదా, అమ్మ కనిపించకపోయినప్పుడు అమ్మ చేతులు కనిపిస్తాయి, అమ్మ మాటలు వినిపిస్తాయి, అమ్మ పాటలు వినిపిస్తాయి అని కూడా నేను ఇది స్టార్ట్ చేశానండి. ఎవరికైనా మీకు నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు. చాలామంది కమెంట్స్ పెడుతున్నారు, thanks అండి అందరికీ. మళ్ళీ నేను ఇంత మాట్లాడాను కదా, బాలుగారి పాట ఒక్కటైనా మనం పాడుకుంటే ఆ తృప్తి వేరుంటుంది కదా. కొద్దిగా సాహసమైన పాటే కానీ ఇష్టమైన పాట. చాలా తప్పులు ఉంటాయి, అయినా కూడా భరించండి. నిన్ను విన రఘువర నీ చరణాంబుజములునే విడజాల కరుణాల వాల బ్రోచేవారెవరురా. ఓ చతురానలాధివందిత నీకు పరాకేలనయ్యా. ఓ చతురాననాధివందిత నీకు పరాకేలనయ్యా.
నీ చరితము పొగడలేని నా చింత తీర్చి వరములీచి వేగమే. అక్కడ ఇంకా గమకాలు అయితే చాలా కష్టం. ఇక్కడ ఈ చరణం అంటే నాకు చాలా ఇష్టం అండి. సీతాపతి నాపై నీకభిమానము లేదా, సీతాపతి నాపై నీకభిమానము లేదా, వాతాత్మజాచిత పాద నా మొరలను వినరాదా, భాసురముగా కరిరాజును బ్రోచిన వాసుదేవుడవు నీవు కదా, భాసురముగా కరిరాజును బ్రోచిన వాసుదేవుడవు నీవు కదా, నా పాట కమెల్ల పోగొట్టి గట్టి నా చేయి పట్టి విడువ కదా. పాట sankarabaranam అది పండితులనే కాదండి, అసలు ఆల్ టైమ్ ఇండియాలో అయితే మాత్రం చెప్పచ్చు sankarabaranam. ఎందుకంటే పామరులను కూడా అసలు అందులో మీనింగ్ ఏంటి, అర్థం ఏంటి, ఏమీ సంబంధం లేదు. ఒక గురు శిష్యులు, ఒక శిష్యురాలు ఒక గురువు గారిని అభిమానిస్తే అమ్మాయి బ్యాక్గ్రౌండ్ కొద్దిగా ఇబ్బందిగా ఉన్నా కూడా అభిమానిస్తే ఆ అభిమానం ఎలా ఉంటుంది అనే దాని మీద సినిమా ఇది. అసలు అత్యంత అద్భుతమైన సినిమా. అందులో తులసి ఈ పాటలో ఎస్పెషల్లీ తను పాట నేర్చుకోవాలని, ఆయన పాడుతున్న గమకాలని రాసేసుకోవాలని, నువ్వు రాస్తున్నావా లేదా అన్నట్టు మళ్ళీ వరలక్ష్మిని అడగడం, ఇవన్నీ చాలా బాగుంటాయి. సమ్మర్ హాలిడేస్ కాబట్టి ఎస్పెషల్లీ అమెరికాలో ఉన్నవాళ్ళు, ఇంకా మాకు సమ్మర్ హాలిడేస్ నడుస్తున్నాయి కాబట్టి ఎవరన్నా ఈ సినిమా పిల్లలకి చూపించండి. చాలా అద్భుతమైన సినిమా. లెంతీ వీడియో అనుకున్నాను కానీ మరీ టూ మచ్ లెంతీ అయిందండి. ఎందుకంటే వన్స్ మనం మాట్లాడుకోవడం మొదలు పెడితే అది నడుస్తూనే ఉంటుంది. బాలుగారి పాటలు మరి మామూలు విషయం కాదు కదా. అంతే అండి. మళ్ళీ స్వరూప సరాగాల్లో ఇంకొక పాటతో మీ ముందుకు వస్తాను.